Hello friends, ఎలా ఉన్నారు? చూడండి పూరీలు ఎంత బాగా పొంగాయో కదా. ఇలాగా పొంగినట్లు రావాలంటే పిండిని ఎలా కలపాలో చూద్దాము. గోధుమ పిండి చూడండి, ఇలాగా ఒక కప్పు తీసుకున్నాను. ఒక స్పూను, రెండు స్పూన్స్ రవ్వ వేసాను. చక్కెర ఒక స్పూన్ వేసాను, ఓకేనా. సాల్ట్ ఒక స్పూను, చిన్నదండి కొంచెం one and half spoon salt వేసాను. మీకు సరిపడినంత సాల్ట్ వేసుకోండి. ఇవన్నీ బాగా కలిసేటట్టు మిక్స్ చేయాలి. చేసిన తర్వాత కొంచెం పాలు వేస్తున్నాను. పాలు వేసిన తర్వాత కొంచెం ఒకసారి పిండి అంతా మిక్స్ చేసుకొని తర్వాత నీళ్లు వేసుకొని పూరి పిండిలాగా కలుపుకోవాలి. కొంచెం మెత్తగా ఉండేటట్లు కలుపుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? చూడండి, నీళ్లు వేసి కలుపుతున్నాను. ఇలాగా ముద్దగా కలిపిన తర్వాత ఒక హాఫ్ అన్ అవరు మూత పెట్టి పక్కన పెట్టేశాను. చూడండి ఎంత బాగా పొంగిందో కదా పూరి. ప్రతి పూరి ఇలానే పొంగాయండి. ఓకేనా, మీకు చూపిస్తాను చూడండి. నేను తర్వాత కూడా ఇలా బాగా ఇలా బాగా పిసకాలి పిండిని. పిసికిన తర్వాత ముద్దలు చేసుకొని మనం మనకు కావలసినంత సైజులో ముద్దలు చే ఈ విధంగా బాగా పిసకాలన్నమాట. పిసికితే బాగా పొంగుతాయి అన్నమాట. అంతేకాదు పొంగిన తర్వాత కూడా చప్పగా పడిపోకుండా కొద్దిసేపు ఉంటాయి. అలాగే పొంగినవి అలాగే ఉండాలంటే రవ్వ మనకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే నేనైతే గోధుమ పిండి తీసుకున్నాను. మైదాగా గనక పర్లేదు అలాగే పొంగి ఉండాలనుకుంటే కనుక మైదాతో కలిపి, మైదా రవ్వ మిక్స్ చేసి కలిపి తడిగుడ్డ చుట్టి పెట్టి అలాగా ఒక గంట పక్కన పెట్టేసి తర్వాత కనుక పూరీలు చేశారంటే షాపుల్లో షాపుల్లో అయితే అలాగే కలుపుతారండి. ఇంట్లో కాబట్టి మనం హెల్త్ కోసం గోధుమ పిండి చేశాను నేను. ఓకేనా, షాప్లో అయితే అలాగే చేస్తారు. నేను ఇందులోకి పూరీలోకి ఉల్లగడ్డ కూర చేశాను. అది కూడా నెక్స్ట్ వీడియోలో చూపిస్తానండి. చూడండి, పూరి ప్రతి పూరి అలాగే బాగా పొంగి వచ్చాయి. నెక్స్ట్ ఇంకో పూరి వేసి, ఆ పూరి పొంగాల బాగా పొంగాల అంటే ఏం చేయాలంటే, పూరి వేసిన తర్వాత కాగుతూ ఉండే నూనె ఉంటుంది కదా, ఆ నూనెనే పూరి మీదకి పోయాలి.
ఆ పక్కన ఉండే నూనె తీసుకొని ఇలా ఇలా పోయాలన్నమాట. ఓకేనా? నేను తక్కువ ఆయిలే వేసాను చూడండి. మళ్ళీ అలాగ ముంచాలి, మళ్ళీ చుట్టుపక్కల కూడా కాలాలి కదా పూరి బాగా. ఇప్పుడు తీసేయాలి. బాగా కాలింది కదా చుట్టుపక్కల, తీసేస్తున్నాను. ఫ్రెండ్స్, పూరి బాగా పొంగాలంటే పిండిని కలుపుకునే విధానం అలా ఉండాలి. చూడండి పైన ఎంత క్రిస్పీగా ఉందో కదా, వేడి వేడిగా కాలిపోతుంది, చాలా బాగుంది. నేనైతే ఇలా అన్నీ చేసి పెట్టేసుకున్నాను. చేసి పెట్టుకున్న తర్వాత ఆయిల్లో వేసి ఫ్రై చేస్తున్నాను. Thank you so much friends. నేను కొత్తగా స్టార్ట్ చేశాను ఈ ఛానల్, నాకు మీ సపోర్టు కావాలి. ఇప్పటివరకు చూసినందుకు thank you so much. Please subscribe చేయండి. చాలా బాగా వచ్చింది కదా పూరి, అన్ని పూరీలు పొంగుతున్నాయి చూడండి. ఆ పిండి కలిపే విధానంలో ఉంటుందండి. ఓకేనా అండి? అందుకే నేను అన్నీ పొంగుతున్నాయా లేదా అనే దానికోసమే ఇలా చూపించానండి. ఈ ఈ విధంగా పిండి కలుపుకోండి. ఓకే, అన్నీ పొంగాయండి. Thank you so much friends. Thank you.